ఇది ఒక డిఫరెంట్ సిచ్యువేషన్. నన్ను మర్యాదగా వాళ్ళు 2 కల్లా రమ్మన్నాడు. మా వాడు ఎవడో వచ్చేసి నాన్ సింక్ లో 4 కుంటే సరిపోద్ది అన్నాడు. సో ఈ కమ్యూనికేషన్ గ్యాప్ లో మేము 4 బయలుదేరాం. అప్పటికే అందరు వచ్చేసారు. Full stage, mean full traffic. కేవలం ట్రాఫిక్ లో ఇంచుమించు ఎంతసేపు ఉన్నా ఒక పావు గంట ట్రాఫిక్ లో ఎంటర్ అయ్యి, ట్రాఫిక్ లో ఎంటర్ అయ్యి
2 అవర్స్ అయింది. 4 స్టార్ట్ అయ్యా, 6 అయింది.
25, హాఫ్ అన్ అవర్ దాటిపోయింది. హాఫ్ అన్ అవర్ 40 minutes అయింది. సో స్టేజ్ మీదకి వెళ్ళలేని పరిస్థితి. In one way I'm happy. నేను అలా ఫ్రీగా వెళ్ళలేని పరిస్థితిలో ఈ మీటింగ్ జరగటం, సక్సెస్ అవటం అనేది, అంటే ఈ మీటింగ్ ఎంత పెద్ద సక్సెస్, నా బండి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి రావటం ఒక రకంగా హ్యాపీయే. కాబట్టి అందరితోటి పార్టిసిపేట్ చేసుకోలేకపోవటం ఒక రకంగా చిన్న.